హాయ్ అండి, హలో నమస్తే. నేను మీ రమాదేవి. ఈరోజు మా ఊరు వచ్చామండి. మా ఇంటి దగ్గర మొక్కలు చూపిస్తాను. వర్షాలు పడుతున్నాయి కదండి, నీళ్ళు పోయిపోయినా మంచిగానే ఉన్నాయి. అయితే గడ్డి మాత్రం ఫుల్ వచ్చిందండి. మొక్కల కన్నా ముందు గడ్డే వస్తుంది. ఈ గడ్డి కొబ్బరి మొక్కలు రెండు. గడ్డి చూడండి ఎట్ట కనిపిస్తుందో కింద. ఫుల్ పాదుల నిండా వచ్చిందండి గడ్డి. ఇది చిట్టి గులాబీ అంటండి. చిన్న చిన్న పూలు పూసినాయి. అవి కనిపిస్తున్నాయండి మీకు, బుడ్డి బుడ్డి గులాబీ పూలు అండి. ఇది మామూలుగా పెరగదండి చెట్టు, పాకటమే. మళ్ళీ తీగలలాగా పాకుతుంది ఆ చెట్టు. అదిగో చిన్ని చిన్ని గులాబీ పూలు పూసినాయి. చిట్టి గులాబీ అంటండి. అది మల్లె చెట్టు అండి, సెంటు మల్లె అంటండి. అదిగో మొగ్గలు వచ్చినాయి దానికి కూడా. గులాబీ పూలు మాత్రం ఎంత బాగున్నాయండి, చిన్న చిన్ని పూలు. ఇంకా వేరే మొక్కలు చూపిస్తానండి. ఈ పక్కన ఉన్న ఇప్పుడు ఎదురున్న మొక్కలు చూపించానండి, కొబ్బరి మొక్కలు, గులాబీ మొక్కలు అవి. ఇవి ప్రహరీ బయట ఉన్నాయండి. పక్క సైడ్ ఖాళీ ప్లేస్ ఉంటుంది, ఆ ఖాళీ ప్లేస్లో మొక్కలు ఇవి. అదిగండి గోంగూర చెట్టు ఎంత పెద్దదైందో చూడండి. ఇది మామిడి చెట్టు అండి. ఇది హైట్ పెరగదంటండి మామిడి చెట్టు. అది చూడండి గడ్డి ఎంత పీకేసామో చూడండి. ఇంకా మా చెల్లి పీకుతూనే ఉందండి. జామ మొక్క అండి ఇది. ఇది జామ మొక్క. అది గోంగూర, గోంగూర మొక్క అండి. దానిలో పీకిన గడ్డి చూడండి ఎంత ఉంది, ఎంత కుప్పబడిందో చూడండి. ఆ మామిడి చెట్టు దగ్గరది, జామ చెట్టు దగ్గరది అది. పెద్ద పెద్ద కుప్పలు పీకి పెట్టిందండి మా చెల్లి.
Good morning.
ఇంకా పీకుతూనే ఉందండి మా చెల్లి.
ఇది ఇంకో మామిడి చెట్టు అండి. రెండు మామిడి చెట్లు అండి. ఇది హైట్ పెరిగిద్దంట, ఫస్ట్ చూపించింది హైట్ పెరగదంటండి. అదిగో గడ్డి పీక్క ముందు అట్టుందండి. ఇప్పుడు మా చెల్లి పీకుతుంది మంచిగా. అల్లు పోయిందండి. మేము వెళ్ళి వన్ మంత్ కూడా అవుతుందో లేదో అప్పటికే అల్లుకుపోయింది. వెళ్ళేటప్పుడు నీట్గా పీకి వెళ్ళామండి, నీట్గా చేసి వెళ్ళాము. మళ్ళీ వచ్చేసరికి వర్షాలు కదండి, మళ్ళీ ఫుల్ కలుపు పట్టింది. ఇది సపోటా చెట్టు అండి. సపోటా చెట్టుకైతే మాత్రం ఫుల్ పిందెలు పడ్డాయండి. అవి ఉంటాయో రాలిపోతాయో కానీ పిందెలు మాత్రం అంత చిన్న చెట్టుకి ఎన్ని పిందెలు పడినాయో. అది చూడండి, పాది కనిపించకుండా పెరుగుతుంది గడ్డి. చూడండి ఎంత హైట్ పెరిగిందో గడ్డి. ఇదంతా ఉప్పు గడ్డి అండి. ఒక సైడు ఉప్పు గడ్డి, ఒక సైడు పిచ్చి గడ్డి, <laughs> రెండు రకాల గడ్డి అండి ఇది. అది బొబ్బాయి మొక్క, అది మేము నాటలేదండి, పడి మొలిసింది, పడి మొలిసిన చెట్టు అండి అది. కానీ ఇంకా మొక్కలు నాటేది ఉందండి, ఇంకా నాటాలి మొక్కలు. వర్షానికి మొక్కలు మాత్రం చక్కగా పచ్చగా మంచిగా ఉన్నాయండి. చుట్టూ మొక్కలు చూపిస్తున్నాను చూడండి. ఇదిగండి లోపల ఫస్ట్ ఒక తులసిమ్మని నాటామండి. మధ్యలో పెద్దది కనిపిస్తుంది కదండి, అది మేము నాటిన తులసిమ్మ. ఈ వర్షానికి తులసిమ్మలు చూడండి, ఖాళీ ప్లేస్ ఎంత ప్లేస్ ఉందో అంత ప్లేస్ అల్లుకుపోయినాయండి. ఎన్ని మొక్కలంటే అన్ని మొక్కలు మొలిసినాయండి తులసిమ్మ మొక్కలు. మా ఇంటి నిండా తులసిమ్మలేనండి, అసలు ఖాళీ లేదు. చూడండి ఎన్ని తులసిమ్మలు ఉన్నాయో. అయ్యో చూడండి ఎంత పెద్ద తులసిమ్మలు మాయి. మంచి వాసన వస్తుందండి వెళ్ళగానే. లోపలికి వెళ్తే చక్కగా తులసిమ్మ చెట్లు ఎంత మంచి వాసన వస్తున్నాయో. ఇగో ఇందులోనే ఉసిరి చెట్టు ఉందండి.
అసలు ఉసిరి చెట్టు కనిపించకుండా బూడిపోయిందండి. అదిగండి కనిపిస్తుందా ఉసిరి చెట్టు? తులసిమ్మలు కప్పేసినాయండి ఉసిరి చెట్టును కూడా. చూడండి అస్సలు ఖాళీ లేదు చూడండి, ఎక్కడైనా ఖాళీ కనిపిస్తుందండి తులసిమ్మలు.
భూలక్ష్మి అత్త వచ్చిందా?
కరివేపాకు చెట్టు అండి. అసలు కరివేపాకు అయితే ఎంత కరివేపాకు ఉందోనండి మా చెట్లకి, ఫుల్ కరివేపాకు అండి, ఫుల్ కరివేపాకు అండి. ఇది నిమ్మ చెట్టు అండి. నిమ్మ చెట్టుకి ఏదో పురుగు పట్టుకున్నట్టుందండి, ఆకులు రాలిపోతున్నాయి. పిందెలు అయితే ఫుల్ పడినాయి, కానీ ఆకులు అయితే రాలిపోతున్నాయి, పడిన ఆకుల్లాగా వచ్చి రాలిపోతున్నాయి. అది పులుగు ముందే ఏమైనా కొట్టాలనుకుంటా. పిందెలు మాత్రం ఫుల్ పడినాయండి. పాపం ఇంకా మేమేం చేయలేకపోయామండి మందు కొట్టడం అది. వచ్చేసాము మళ్ళీ. అయ్యో చూడండి పిందెలు ఎన్ని పిందెలు పడినాయోనండి, ఫుల్ పిందెలు, కానీ పురుగు పడింది. కరివేపాకు మాత్రం ఎంత తాజాగా ఉందోనండి. నిమ్మ చెట్టు మాత్రం గుత్తులు గుత్తులు కాసిద్దండి, ఒక్కొక్క కాయ కాయదు, ఒక కాయ కాసే దగ్గర నాలుగైదు కాయలు ఉంటాయి. కరివేపాకు చూడండి ఎంత మంచిగా ఉందో.